మహాభారతంలో శకుని గురించి తెలుసుగా. ఆయన కౌరవుల వైపు ఉన్నా కానీ కౌరవులను నాశనం చేశాడు. మకర రాశి వారు క్రమశిక్షణతో ఏది ఒప్పు, ఏది రైటు అనేది తెలుసు. వీరు ఇతరులు చెప్పేది పూర్తిగా గమనిస్తారు. మనం మాట్లాడే మాటలను మళ్ళీ మనకే వ్యతిరేకంగా మార్చేయగల మహానుభావులు. ఇక వీరు ఎవరి నుంచైనా ప్రయోజనం పొందాలనుకుంటే మాత్రం రకరకాల ఉపాయాలతో సాధించేస్తారు. అసలు భావోద్వేగానికి గురికాకుండా అనుకున్నది పొందడంలో నిష్ణాతులు. మాటలతో ఇతరుల మనసును మార్చేయగలరు. వీరిని కలియుగ శకునులు అనవచ్చేమో. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా మసలుకోవాలి. లేదంటే దెబ్బైపోతాము.